జ్వరాలతో విలవిల ఓపీలు కిటకిట. ఇక రాష్ట్రంలో పెరుగుతున్న బాధితులు జాగ్రత్తలు పాటించాలని వైద్యుల సూచన. రాష్ట్రంలో దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, నీరసం, జ్వరంతో మంచం పడుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం వర్షాలు కురిసి కాస్త తగ్గుముఖం పట్టడంతో ఒక్కసారిగా సీజనల్ వ్యాధులు పంజా విసురుతున్నాయి. హైదరాబాద్లోని ఫీవర్ ఆసుపత్రి ఓపీలో సాధారణంగా రోజుకు ఐదు వందల మంది వరకు వస్తుంటారు. ఇక గత వారం పది రోజులుగా ఆ సంఖ్య ఏడు వందల యాభైకి చేరింది. పిల్లల ఆసుపత్రి నిలోఫర్లో సాధారణంగా ఓపీలు ఇక వెయ్యి నుంచి పన్నెండు వందల మంది వస్తుంటారు. కానీ ఇప్పుడు రోజుకు పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల మంది వస్తున్నారు. ఇక వరంగల్ ఎంజీఎం ఇక ఆసుపత్రిలో ఆగస్టులో మొత్తం జ్వరం కేసులు ఇక పదమూడు వందల నలభై ఐదు రాగా ఇందులో నలభై ఎనిమిది డెంగీ, ఇక ఐదు మలేరియా, ఇంకా ఐదు ఇంకా సూర్యాపేట ప్రభుత్వ బోధనాసుపత్రిలో గురువారం ముప్పై ఏడు జ్వరం కేసులు రాగా ఇందులో ఏడు డెంగీగా నిర్ధారించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లోనూ ఓపీకి వరుస కట్టే వారి సంఖ్య దాదాపు ముప్పై శాతం పెరిగింది. ఇక ఇప్పటికే ఏడు వే మూడు వేల ఐదు వందలు దాటిన డెంగీ కేసులు. దోమకాటు వల్ల కలిగే విష జ్వరాలే అధికంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా డెంగీ బాధితుల సంఖ్య పెరుగుతుంది. అధికారిక లెక్కల ప్రకారం ఇంకా కథ వేరున్నదట్టుగా.
ఈ ఈ పేదోడికి డెంగ్యూ వస్తే పెద్ద చిన్న మన పేద ఆసుపత్రులకే వెళ్తూ ఉన్నారు. మరి రాజకీయ నాయకుడు ఓ సీఎంకో, ఓ మినిస్టర్కో, ఓ మినిస్టర్కో, ఓ ఎమ్మెల్యేకో, ఏ ఎమ్మెల్సీకో, ఎంపీకో ఇదే డెంగ్యూ వస్తే వాడు ఏం చేస్తున్నాడు?
ఎమ్మెల్యేకో ఎమ్మెల్యేకో ఎమ్మెల్యేస్కో
పోయి ఏఐజి ఏఐజి హాస్పిటల్, Somajiguda Yashoda hospital,
ప్రైవేట్ హాస్పిటల్లో అంటుండు. Yashoda hospital, NIMS, KIMS.
లేదంటే నిమ్స్లో పోయి వంటారు, లేదంటే కిమ్స్లో పోయి వంటారు. మరి ఇటువంటి పేద బిడ్డల పైన మరి ఆరోగ్య శాఖ మంత్రి పోయి అక్కడ ఉండాల్సిన అవసరం లేదా? అసలు అసలు రాజకీయ నాయకులు ఏం చేస్తున్నట్టు? తన శాఖ పైన ఏ రాజకీయ నాయకుడికైనా ఏ మంత్రికైనా పూర్తి పట్టుదల ఉండాలి. ఎక్కడ ఇష్యూ వచ్చినా కూడా టక్కన వాలిపోయే ఆస్కారం ఉండాలి. మంచిగా తాగుతుండ్రు, మంచిగా వంటుండ్రు అన్న పేరు అయితే వచ్చింది కొందరు మంత్రులకు. ఇక వాళ్ళకి వాళ్ళకే తెలియాలి పో.